హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు narsipatnamలో శారదా నగర్లో ఆల్ ఇండియా craft బజార్కి అయితే వచ్చాను. ఈ craft బజార్ ఓపెన్ చేసి వన్ మంత్ అవుతుంది. కానీ వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల స్టాల్స్ అన్నీ ఓపెన్ చేసేవాళ్ళు కాదు. ఈ ఫోర్ డేస్ నుంచి వర్షాలు తగ్గి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో అన్ని స్టాల్స్ ఓపెన్ చేశారు. ఒకసారి ఏమేమి ఉన్నాయో కలెక్షన్ చూద్దామని చెప్పి లోపలికైతే వచ్చాను. ఇక్కడ అన్ని ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రేట్స్ తప్ప ప్రైజెస్ అయితే అస్సలు తగ్గించట్లేదు. స్టార్టింగ్ అయితే నేను ఇంట్లో కావాల్సినవి ఏవైనా తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇక్కడైతే కొంచెం shopping చేశాను, ఇంట్లో కావాల్సినవి తీసుకున్నాను. ఇక్కడ ప్రతిదీ ప్రైస్ చెప్తున్నారు, ఇంకా అది తప్ప తగ్గించట్లేదు. నాకేమో బేరం ఆడకుండా ఏది తీసుకోవాలనిపించదు. వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్పి తగ్గించినా కొంచెం పర్లేదు, కానీ ఒక ఫిక్స్డ్ ప్రైస్ చెప్పి ఇంకా అందులో తగ్గించలేదా నాకు అస్సలు తీసుకోవాలనిపించదు. అలా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. లేదంటే వాళ్ళు ఏదైనా ఫిక్స్డ్ రేట్ చెప్తే దానికి ఇంకా అలా తీసేసుకుంటారా ఏంటనేది కామెంట్ చేయండి. ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. ఇలాంటి earrings యూజ్ చేసే వాళ్ళకి మంచిగా ఇవి యూజ్ అవుతాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. కలెక్షన్ అయితే అదిరిపోయిందనమాట. నేనేమో ఇలాంటి earrings పెట్టుకోలేను, నాకు గోల్డ్ తప్ప ఇలాంటివి పడవనమాట. వెంటనే పెయిన్ వచ్చేస్తుంది, ఇంకా అందుకోసమనే నేను తీసుకోను ఎప్పుడూ కూడా. కానీ ఇష్టము ఇలాంటి earrings పెట్టుకోవాలని. కొన్ని అయితే ఉంటాయి కానీ ఎప్పుడు పెట్టుకొని అలా ఇంట్లో ఉంటాయన్నమాట. అలాగే ఎక్కడ చూసినా జెంట్స్కి తక్కువగానే ఉంటుంది కదా కలెక్షను. అలాగే ఇక్కడ కూడా రెండు మూడు స్టాల్స్ ఉన్నాయి అంతే. అందులో కూడా మళ్ళీ లేడీస్కే ఉన్నాయి ఎక్కువగాన. అలాగే ఈ hair bands, hair clips, earrings collection అయితే ఎక్కువగా ఉందన్నమాట. చాలా స్టాల్స్ ఉన్నాయి. సో మీకు ఎవరికైనా earrings ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ ఎక్కువ యూస్ చేసే వాళ్ళు ఉంటే హ్యాపీగా వెళ్ళి ఇక్కడ shopping చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా తక్కువగానే ఉన్నాయి. అలాగే నెయిల్ పాలిష్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కలెక్షను చాలా బాగుంది. ప్రైజెస్ కూడా తక్కువలో ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. నేనైతే నెయిల్ పాలిష్ చెక్ చేశాను. ఇదిగోండి, ఇవి నేను ఇక్కడ తీసుకున్నాను. హెయిర్ బ్యాండ్స్, అలాగే కిచెన్లోకి సంబంధించినవి. అలాగే ఈ నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను. ఇవి టూ నెయిల్ పాలిష్ ఒకే దగ్గర ఉన్నాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. నేనైతే ఫస్ట్ టైం అలా చూడడము. అది ఫార్టీ రూపీస్ తీసుకున్నాను. అలాగే డోర్ కర్టన్స్ అది చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ప్రైజెస్ అయితే టూ మచ్ చెప్తున్నారు. నేనైతే మా ఇంటికి తీసుకుందాం అలా అని చెప్పి చూసాను. అస్సలు ప్రైస్ తగ్గించట్లేదు, ఎయిట్ హండ్రెడ్ ఇలా చెప్తున్నారు. ఇంకా నేను ఇక్కడ తీసుకోలేనని చెప్పి ఇంక నేను తీసుకోలేదు, వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాను. అలాగే ఇక్కడ ఫోన్కి సంబంధించి ఇక్కడ అలాగే సెల్ఫీ స్టిక్స్ ఇలాంటివి ఉన్నాయి. నేను ఏది అడిగినా ఈ బ్రో లేదనే చెప్తున్నాడు. ఇంకా ఫోన్లో లీలమైపోయాడు అనమాట. చాలా ఐటమ్స్ అడిగాను, సెల్ఫీ స్టిక్ అని, ఫోన్ కోసము, అవన్నీ ఏది అడిగినా సరే లేదు లేదు, అదొక్కటే సమాధానము. ఉండి చూపించట్లేదో నిజంగానే లేదో నాకైతే అర్థం కాలేదు. ఇంక ఇక్కడ అవ్వదాలా అని చెప్పి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ పిల్లలకి సంబంధించిన కలర్ఫుల్ పెన్సిల్స్, ఎరేజర్స్, పెన్స్ ఉన్నాయి. అలాగే ఈ వాటర్ బాల్స్ మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కావాలి అని. అంటే నేను ఒకసారి చెప్పాను, చిన్నప్పుడు మేము ఈ వాటర్ బాల్స్తో ఆడుకునే వాళ్ళమని. అప్పటి నుంచో అడుగుతున్నారనమాట. అందుకోసం వాళ్ళకు టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇక్కడ ఇవి చూసారు కదా, నేనేమో ఇవేవో తినే చాక్లెట్స్ అనుకొని వచ్చాను. చూస్తే ఇక్కడ ఇవి earrings, పేరు వచ్చేసి థర్టీ రూపీస్. అలాగే ఈ బ్యాంగిల్స్ కూడా pair thirty rupees, forty rupees ఇలా ఉన్నాయి. బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. అన్ని కలర్ డ్రెస్సెస్ మీదకి ఎంచక్కా వేసుకోవచ్చు. బాగున్నాయి అనిపించింది. కానీ నాకు అలాంటివి యూస్ చేయడం ఇష్టం ఉండదు. నాకు చేతికి ఎక్కువగా వేసుకోవాలి బ్యాంగిల్స్, అందుకోసమనే తీసుకోలేదు. నేను మెయిన్ ఇక్కడికి రావడానికి రీజను హ్యాండ్ బ్యాగ్ కోసము, handbags తీసుకుందామని. అయితే ఇక్కడ కూడా అంత నచ్చలేదు. ఎందుకంటే నేను చూసిన two three bags zip fail అయి ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇలానే ఉంటుందేమో అనుకున్నాను. అయినా సరే వెళ్ళి మళ్ళీ చూశాను, తీసుకుందాం ఒక బ్యాగ్ అని. అదేమో ప్రైస్ వాడు అస్సలు తగ్గించట్లేదు, ఇంకా అందుకోసమని తీసుకోలేదు. అలాగే కీ చైన్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ ప్రైస్ అయితే two hundred, one twenty, one eighty ఇలా చెప్తున్నారు. ఇంకా కీ చైన్స్ అయితే మనం యూస్ చేయం కాబట్టి తీసుకోలేదు. నైటీస్ కలెక్షన్ బాగుందబ్బా. హండ్రెడ్ రూపీస్ నుంచి two hundred, four hundred, six hundred వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ స్పైసెస్ ఉన్నాయి, మసాలా దినుసులు ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అంట. ఇవి కూడా బాగున్నాయి. అంటే టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత. ఇక్కడ వీళ్ళు పెట్టిన విధానం నచ్చింది నాకు. ఇవన్నీ ఒకే దగ్గర ఇలా చూస్తుంటే చూడడానికి చాలా బాగుంది. ఈచ్ ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అంట. తీసుకోవచ్చు, పర్లేదు. ఆ ట్వంటీ రూపీస్కి తగ్గట్టుగానే ఉన్నాయి ప్యాకెట్లోని. అలాగే ఇంకా మొత్తం అంతా స్టాల్స్ చూసుకుంటూ వెళ్ళిపోయాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఇక్కడ ఎంత ప్రైస్ అయ్యింది అనేది మీకు ఎండింగ్లో చూపిస్తాను. Bangles, earrings, hair bands అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. క్వాలిటీ బాగుంది, అలాగే ప్రైజెస్ కూడా బాగున్నాయి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అలాగే నేను స్లిప్పర్స్ కూడా తీసుకున్నాను. ఏ స్లిప్పర్స్ అనేది చూపిస్తాను. అలాగే ఇక్కడ ఒక స్టాల్లోని ఈ బొమ్మలన్నీ ఉన్నాయి పిల్లలకు కావలసినవి. చాలా కలర్ఫుల్గా ఉంది స్టాల్ అయితే, నాకు భలే నచ్చింది. కానీ నేను మా పిల్లల కోసం ఏమీ తీసుకోలేదు. తెలుసు కదా ఇంట్లో పిల్లలు ఉంటే బొమ్మలు చాలా ఎక్కువ ఉంటాయని. ఇప్పటికే చాలా ఎక్కువ బొమ్మలు ఉన్నాయి. ఇంకా వీటితో అవి ఆడుకోవట్లేదు వాళ్ళు. ఒకటి రెండు సార్లు ఆడుకుంటున్నారు, పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా అందుకోసమనే తీసుకోలేదు. ఇదిగోండి ఇక్కడ నేను ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, టూ హండ్రెడ్ రూపీసు.
అంటే వాటర్ ప్రూఫ్ అన్నమాట. ఇంకా అందుకోసమే తీసుకున్నాను. స్లిప్పర్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ప్రైజెస్ కూడా తక్కువగానే ఉంది. Four hundred, five hundred, two hundred, hundred నుంచి ఉన్నాయన్నమాట. ఇదిగోండి మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ కోసం వచ్చాను. ఇప్పుడే చెక్ చేశాను నేను, కొన్ని బ్యాగ్స్ జిప్స్ ఫెయిల్ అయి ఉన్నాయన్నమాట. అప్పుడు ఈ బ్యాగ్ సెలెక్ట్ చేసుకొని తీసుకుందాం అనుకున్నాను. ఇది ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు, నేను టూ ఫిఫ్టీకి అడిగాను, సారీ టూ హండ్రెడ్కి అడిగాను, టూ ఫిఫ్టీకి అయితే ఇస్తానన్నాడు. నాకు వద్దాలా అని చెప్పి వచ్చేసాను. ఎందుకంటే అంతగా నచ్చలేదు. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ అవసరం అని చెప్పి తీసుకుందాం అనుకున్నా, అయినా ఫిఫ్టీ రూపీస్ తగ్గించలేదని తీసుకోవడం మానేశాను. తర్వాత చిన్నపిల్లలకి ఎక్కడైనా సరే కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది కదా, లేడీస్కి అది కూడా, బేబీ గర్ల్కి ఎక్కడ చూసినా కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ కూడా సేమ్ అనమాట. ఇక్కడ కూడా ప్రైజెస్ అయితే ఫిక్స్డ్, ఇంకా అక్కడే బోర్డు పెట్టేశారు, చూస్తున్నారు కదా. ఇంకా అదైతే అస్సలు తగ్గించట్లేదు వాళ్ళు. నాకెందుకో అనిపించింది ఆ ప్రైజెస్కి అంత క్వాలిటీ లేదు అనిపించింది. ఏమో నాకైతే అంతగా తెలీదు, నాకు అనిపించింది అయితే చెప్తున్నాను. tops కూడా చాలా బాగున్నాయి. ఒక టాప్ అయితే చూసాను నేను, అది ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, ఇంకా ఫిక్స్డ్ అన్నారు. సో వద్దులే అలా అని చెప్పి ఇంకా వచ్చేసాను అన్నమాట. మొత్తం స్టాల్స్ అన్నీ ఒకసారి చూసుకుంటూ మీకు ఇందులో ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. మీరు ఈ craft బజార్కి వెళ్ళారా లేదా shopping చేయడానికి, narsipatnamలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. తర్వాత అయితే నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, ఇంకా నేను లాస్ట్లో చూపిస్తాను ఏం తీసుకున్నానో. మీకు ఎలాంటి దగ్గర shopping చేయడం ఇష్టమా లేదంటే shopping మాల్స్లో shopping చేయడం ఇష్టమా కామెంట్ చేసేయండి. ఇదిగోండి నేను తీసుకున్నవైతే ఇవి. నేను స్లిప్పర్స్ టూ హండ్రెడ్కి తీసుకున్నాను. అలాగే ఇదేమో thirty rupees. Next hair bands తీసుకున్నాను. అలాగే ఈ stickers each one ten rupees. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి స్టిక్కర్ వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఏదైనా పని చెప్పినప్పుడు వాళ్ళు చేసేసారు అంటే ఆ స్టిక్కర్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఈ స్టాండ్స్ ఏమో each one thirty rupees, nail polish forty rupees, hair bands ఏమో each one twenty rupees, nail cutter thirty rupees. ఇది చాలా ఉన్నాయి ఇంట్లో కానీ టైంకి కనిపించట్లేదు, అందుకోసమని నెయిల్ కటర్ తీసుకున్నాను. ఈ water balls each packet ten rupees. అలాగే వుడెన్ కోమ్ తీసుకున్నాను. హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంది, చూడాలి ఇది యూస్ చేసిన దగ్గర నుంచి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందో లేదో. ఆల్ ఇండియా craft బజార్లో నా shopping అయితే అయిపోయింది. ఎందుకో తక్కువే చేశాను అనిపించింది, కలెక్షన్ అంతగా నచ్చలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.